దక్షిణ సముద్ర తీరంలో ఉన్న మహేంద్రగిరిని చేరుకున్న పరశురాముడు ఒక సుందర ప్రదేశాన్ని ఎంపిక చేశాడు. గురు శిష్యులిద్దరూ ఆశ్రమ నిర్మాణానికి పూనుకున్నారు. అచిరకాలంలో అందమైన ఆశ్రమం రూపుదిద్దుకుంది. పూజకు ప్రత్యేకంగా ఒక పర్ణశాల, ఆహారం స్వీకరించడానికి ఒక పర్ణశాల, ధ్యానానికి ఒక పర్ణశాల, గురు శిష్యులిద్దరికీ శయనాగారాలుగా రెండు పర్ణశాలలు. పరశురాముడు స్వయంగా రూపొందించిన పర్ణశాలల సముదాయం చూడముచ్చటగా ఉంది. పరశురాముడు విష్ణు చాపాన్ని, పరశువును పూజామందిరంలో నిక్షేపించాడు. విష్ణువును పరమేశ్వరుణ్ణి స్మరిస్తూ నిత్యము వాటిని అర్చించసాగాడు. ధనువును పరశువును పుష్పమాలికలతో అలంకరించడం తన నిత్య విధిగా చేసుకున్నాడు అకృతవ్రణుడు. పరశురాముడు సాధు జీవనాన్ని, సాధనను ప్రారంభించాడు. మొట్టమొదట ఆశ్రమం చుట్టూ ఉన్న చెట్ల మీద నివాసం ప్రారంభించాయి పక్షులు. అరణ్య వాతావరణానికి భిన్నంగా ప్రశాంతంగా ఉన్న ఆశ్రమ వాతావరణాన్ని మొట్టమొదట కుందేళ్లు పసిగట్టాయి. ఆశ్రమ ప్రాంగణంలో ప్రవేశించి గురు శిష్యులతో చెలిమి చేసి సహజీవనం ప్రారంభించాయి. కుందేళ్లను చూసి లేళ్లు ఆశ్రయం సంపాదించుకున్నాయి. నెమళ్ళు ఎగురుతూ వచ్చి ఆశ్రమంలో వాలి క్రీంకారాలు చేయసాగాయి. కుందేళ్ల ఉనికిని లేళ్ల ఉనికిని పసిగట్టి ఆశగా వచ్చిన ఒక మృగరాజు ఆశ్రమ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే సాధు జంతువుగా మారిపోయింది. లేళ్లతో కుందేళ్లతో సఖ్యత నెలకొల్పుకొని వాటితో సహజీవనం ప్రారంభించింది. పక్షులతో సాధు జంతువులతో ఆశ్రమ ప్రాంగణంలోనికి జీవకళ ప్రవేశించినట్టు గ్రహించాడు పరశురాముడు. ప్రశాంత వాతావరణంలో ఒక అనిర్వచనీయమైన ప్రశాంతత లభించింది పరశురాముడికి. క్రమంగా ఆయనలోని క్షాత్ర గుణావేశం నిద్రలోకి జారుకోసాగింది. శాంతగుణం తొణికిసలాడే బ్రహ్మగుణం వెల్లివిరిశాయి. అకృతవర్ణుడు గురు శుశ్రూషతో జీవితాన్ని చరితార్థం చేసుకోసాగాడు. సూర్యోదయ సూర్యాస్తమయాలు కాలాన్ని కొలత వేస్తూ తరుముతున్నాయి. సహ్యపర్వత పాదం వద్ద సముద్ర తీరం. కొందరు మహర్షులు గుంపులుగా నిలుచుని అల్లకల్లోలంగా ఎగిసిపడుతున్న సముద్రాన్ని నిస్సహాయంగా చూస్తున్నారు. భయంకర ఆకారాలతో ఉన్న తిమింగలాలు, సొరచేపలు యథేచ్ఛగా సముద్ర జలాలలో విహరిస్తున్నాయి. గతంలో తామందరూ భక్తి శ్రద్ధలతో సేవించిన గోకర్ణ క్షేత్రాన్ని మృంగివేసి తన గర్భంలో దాచుకున్న భీకర సాగరాన్ని చూస్తుంటే ఆ మహర్షుల గుండెలు తరుక్కుపోతున్నాయి. మహర్షులు శుష్కుడు, సుమిత్రుడు ఒకరినొకరు చూసుకొని నిట్టూర్చారు.
శుష్క మహర్షి తమ ఆధ్వర్యంలో వరుణదేవుడికి ప్రసన్నం చేసుకోవడానికి మనం చేసిన విశేష క్రతువు ఫలించినట్లే కదా? ఒక ఋషి ప్రశ్నించాడు. శుష్క మహర్షి తన చూపుల్ని సాగరం మీద నుంచి తోటి ఋషుల వైపు మళ్లించాడు. అందుకు సందేహమా మహర్షి కాత్యాయన? యజ్ఞం నిర్విఘ్నంగా సాగింది. కానీ వరుణుడికి కరుణ కలగలేదు. సుమిత్ర మహర్షి నిరాశగా నవ్వుతూ వాక్యాన్ని పూర్తి చేశాడు. అయితే గోకర్ణ క్షేత్రం సాగర గర్భంలో సమసిపోవలసిందేనా? మరొక వృద్ధ ఋషి అన్నాడు. సముద్ర జలం వెనుకకు తగ్గితే కానీ మన గోకర్ణ క్షేత్రం వెలికి రాదు, మరొక మహర్షి అన్నాడు. వరుణ కరుణ కోసం సంకల్పించి అద్వితీయమైన క్రతువును వేదోక్తంగా నిర్వహించాం. కానీ ఏం ప్రయోజనం? వరుణుడి హృదయం ద్రవించలేదు. శుష్క మహర్షి కంఠంలో విచారం ధ్వనించింది. తరుణోపాయం ఆలోచించండి మహర్షి, సుమిత్ర మహర్షి అన్నాడు. శుష్క మహర్షి సాలోచనగా శిరస్సు పంకించాడు. ఎడమ చేత్తో గడ్డాన్ని సవరించాడు. ఆయన కళ్ళు ఉన్నట్టుండి తీక్షణంగా ఋషిబృందాన్ని కలియజూశాయి. దండం పెట్టి దయచూపమని వేడుకున్నాం, ఫలితం లేకపోయింది. ఇక మిగిలింది దండప్రయోగమే. మహర్షి, సుచిత్రుడు ఆశ్చర్యంగా అన్నాడు. దండప్రయోగమా? సముద్రం మీద మనమా? మనం కాదు మిత్రమా, మనం దండం పెట్టి ప్రార్థించగలం, దండప్రయోగం చేయలేం. అది చేయగలిగిన మహానుభావుడు వేరే ఉన్నాడు. ఎవరు? ఋషులందరూ ఒకేసారి ప్రశ్నించారు. భార్గవరాముడు. పరశురాముడా? సుమిత్ర మహర్షి అడిగాడు. ఆ, పరశురాముడే. ఆయన ఇప్పుడు మహేంద్రగిరి మీద తపస్సులో నిమగ్నుడై ఉన్నాడు. సంకల్పిస్తే ఆ మహావీరుడు సముద్రాన్ని శాసించగలడు, వరుణుడిని వణికించగలడు. అయితే ఇంకేం శుష్క మహర్షి, మీరు సుమిత్రుల వారు వెళ్ళి ఆయనను ఆశ్రయించండి, వృద్ధ మహర్షి ఉత్సాహంగా అన్నాడు. మేమిద్దరం కాదు మహర్షి, మనందరం వెళ్దాం. పరశురామ భగవానుడిని ప్రార్థించుదాం. పరశురాముడు అంత శక్తిమంతుడా? గండ్రగొడ్డలతో క్షత్రియుల తలలు నరకడం వేరు, సాగరాన్ని మళ్లించడం వేరు, కాత్యాయన మహర్షి ఆదేశిస్తూ అన్నాడు. పరశురాముడు అవతార పురుషుడు, ఆయన అసామాన్యుడు, సందేహం లేదు. ఇప్పుడే మహేంద్రగిరికి మన మహాప్రయాణం, పదండి, శుష్క మహర్షి గంభీరంగా అన్నాడు. నిర్వికల్పానంద శిష్యుల వైపు తదేకంగా చూశాడు. అన్నట్టు మీకు పుణ్యక్షేత్రమైన గోకర్ణం గురించి తెలుసా?
నలుగురు శిష్యులు తలల్ని ఒకేసారి అడ్డంగా ఊపారు. తెలీదు గురువుగారు, మీరే చెప్పండి విమలానందుడు అన్నాడు. గోకర్ణం పశ్చిమ సముద్ర తీరాన ఉన్న పవిత్ర శైవ క్షేత్రం. ఆకాశగంగను గోకర్ణం వద్ద భూమికి తీసుకురావడానికి భగీరథుడు తపస్సు చేశాడు. గురువుగారు, గోకర్ణం అనే పేరు ఎలా వచ్చింది? సదానందుడు అడ్డు తగిలాడు. అదే చెప్పబోతున్నాను, ఇంతలో నువ్వే అడిగావు నిర్వికల్పానంద చిరునవ్వుతో అన్నాడు. గోకర్ణం అంటే ఆవు చెవి అని అర్థం. ఆవు చెవి కలిగిన వ్యక్తి వల్ల ఆ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. పూర్వం ఒక గ్రామంలో ఆత్మదేవుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన భార్య పేరు దుందులి. దుందులి పరమగయ్యాళి. భర్త మాటలను పెడచెవిని పెట్టడానికి ఆమె జన్మించిందేమో అనిపించేది. ఆత్మదేవ దంపతులకు సంతానం లేదు. సంతానం లేదన్న విచారం ఆత్మదేవుడిని బాగా కృంగదీసింది. ఈ కథాభాగం మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.